హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. చల్లటి వాతావరణంలో వేడి వేడిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ అలసంద వడలు చేసుకొని తిన్నారంటే మినపవడలు మానేసి ప్రతిసారి ఇవే చేసుకొని తింటారండి. అంత రుచిగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా లేదా ఈవినింగ్ స్నాక్గానైనా చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అలసంద వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల అలసందలు వేసుకోవాలి. నెక్స్ట్ అందులో వాటర్ పోసేసి 2 సార్లు బాగా కడిగిన తర్వాత ఆ వాటర్ని వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని 6 గంటలు లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. 6 గంటలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అలసందలు బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి బాగా కడిగేసుకొని స్టైనర్లో వేసుకొని ఈ వాటర్ మొత్తాన్ని వడగట్టుకోవాలి. అలసందల్లో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ ఏమాత్రం లేకుండా చూసుకోవాలి. వడగట్టిన తర్వాత అరగంట సేపు పక్కన పెట్టి ఆ తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా అలసందలను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చిగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మిగిలిన అలసందలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 10 నుండి 12 దాకా పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం ముక్క, అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఈ అలసందల పిండిలో వేసేసుకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే చిటికెడంతా వంట సోడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. మీరు గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే వంట సోడా వేయనవసరం లేదండి. మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిని కొద్దిగా తీసుకొని అరచేతిని తడి చేసుకొని ఈ పిండిని ఫ్లాట్గా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వడల్ని కాగుతున్న నూనెలో వేసుకొని వేయించుకోవాలి.
బాండీలోకి వేయించడానికి సరిపడా వడలను వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయ్యి తడిదనం పోయిన తర్వాత కదుపుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వడలన్నింటిని కూడా వేయించుకోవాలి. ఈ వేడివేడి అలసంద వడలను చికెన్ కర్రీతో కానీ టమాటో పచ్చడితో కానీ తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ టేస్టీ అలసంద వడల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.